తిరుమల లడ్డూ కల్తీ నెయ్యి సరఫరా కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రంగంలోకి దిగింది. హవాలా మార్గం ద్వారా భారీగా నిందితులు ముడుపులు తీసుకున్నట్లు సిట్ నిగ్గు తేల్చడంతో ఈ కేసుపై ఈడీ దృష్టి సారించింది. సిట్ అధికారుల నుంచి కేసు వివరాలు తీసుకున్న ఈడీ బృందం 1-2 రోజుల్లో ECIR నమోదు చేసే అవకాశం ఉంది.
తిరుమలకు కల్తీ నెయ్యి సరఫరా కేసులో సీబీఐ నేతృత్వంలోని సిట్ దాఖలు చేసిన ఛార్జిషీట్ ఆధారంగా విచారణకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ సిద్ధమైంది. వైసీపీ హయాంలో 2019-24 మధ్య 68,17,000 కిలోల కల్తీ నెయ్యి తయారు చేసి అందులో 59,71,000 కిలోల్ని అగ్మార్క్ స్పెషల్ గ్రేడ్ ఆవు నెయ్యి ముసుగులో వైష్ణవి, ఏఆర్, మాల్గంగా డైరీల ద్వారా టీటీడీకి భోలేబాబా డైరెక్టర్లు పొమిల్ జైన్, విపిన్ జైన్లు సరఫరా చేశారు. విజయవాడ, చెన్నై, హైదరాబాద్, గుజరాత్, ఢిల్లీ, గ్వాలియర్ తదితర ప్రాంతాల్లోని హవాలా ఏజెంట్ల ద్వారా డబ్బులు చెల్లింపులు చేసినట్లు సిట్ దర్యాప్తులో తేలింది. 235 కోట్ల విలువైన కుంభకోణం జరిగిందని ఛార్జిషీట్లో పేర్కొంది. ఈ వివరాలన్నింటినీ ఈడీ తీసుకుంది. వాటిని విశ్లేషించిన తర్వాత భారీ ఎత్తున మనీ లాండరింగ్ జరిగినట్లు ప్రాథమికంగా గుర్తించింది. ఈ కేసులో సిట్ దర్యాప్తులో తేల్చిందే కాకుండా భోలేబాబా డైరెక్టర్లు పొమిల్ జైన్, విపిన్ జైన్ ఇంకెవరికైనా హవాలా మార్గంలో డబ్బులు చెల్లించారా, నాటి టీటీడీ పాలక మండలి పెద్దలు, ఉన్నతాధికారులకు ఏమైనా సొత్తు అందిందా అనే అంశం ఈడీ దర్యాప్తులో వెలుగులోకొచ్చే అవకాశముంది. టీటీడీకి నెయ్యి సరఫరా చేసే టెండరు లభించేలా చేసినందుకు నాటి పాలక మండలి chairman YV Subbareddy PA K చిన్నప్పన్నకు Premier Agrifoods MD Jagmohan Gupta హవాలా మార్గాల్లో 50 లక్షలు చెల్లించినట్లు సిట్ నుంచి వివరాలు సేకరించిన ఈడీ వారి మధ్య ఇంకా హవాలా లావాదేవీలు కొనసాగాయా అన్నది తేల్చనుంది. హవాలాతో పాటు వివిధ మార్గాల్లో వచ్చిన డబ్బును నిందితులు ఏం చేశారు, ఎక్కడికి మళ్లించారు అనేది ఈడీ దర్యాప్తులో వెలుగులోకొచ్చే అవకాశం ఉంది. 1-2 రోజుల్లో మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద ఎన్ఫోర్స్మెంట్ కేస్ ఇన్ఫర్మేషన్ రిపోర్టును నమోదు చేయనున్నట్లు సమాచారం. ఆ తర్వాత కీలక నిందితులకు నోటీసులు ఇచ్చి విచారించనున్నట్లు తెలుస్తోంది.